ఏడు పదుల వయసు మీద పడిన ఈ వయోవృద్ధుడు దైవం పేరుతో దాష్టికానికి ఒడిగట్టాడు. కాషాయం కప్పుకున్న కామాంధుడు ఇతడు. అభంశుభం తెలియని ఆడపిల్లలకు ఆశ్రయం కల్పించి విద్యాబుద్ధులు ఉచితంగా నేర్పిస్తానంటూ చేరదీసి మంచి మంచి మాటలు వల్లిస్తూ ఆ మంచి మాటల మాటున ముదరష్టపు ఆలోచనలు ఎంత నీచంగా ఉంటవి అంటే సభ్య సమాజం తలదించుకునేంతలా. ఆశ్రమంలో యువతులు విద్యార్థినులు కనపడితే చాలు వారి వంక వంకర చూపులు ఎక్కువ పెట్టేవాడు. చెంతకొచ్చిన వారి పట్ల వెకిలి చేష్టలతో విరుచుకుపడేవాడు. ఇలాంటి కీచకుడు పన్నెండు సంవత్సరాలుగా ఢిల్లీలోని ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ కు డైరెక్టర్ గా ఉంటూ ఎంతో మంది ఆడపిల్లలపై అఘాయిత్యాలు సాగించిన ఇతగాడి పేరు స్వామి చైతన్యానంద సరస్వతి. ఇతగాడు వెలగబెట్టిన రాచకార్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my channel. భారతదేశానికి మణిమకుటం లాంటి ప్రాంతం ఢిల్లీ. అటువంటి ఢిల్లీలోని వసంత కుంచ ప్రాంతంలో శారదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అనే ఒక పెద్ద విద్యా సంస్థ ఉంది. ఈ విద్యా సంస్థ శారదాపీఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ శారదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అనే విద్యా సంస్థకు డైరెక్టర్ గా ఈ దొంగ స్వామీజీ అయిన చైతన్యానంద సరస్వతిని నియమించింది శారదాపీఠం. గత పన్నెండు సంవత్సరాలుగా ఈ స్వామీజీయే ఈ సంస్థకు డైరెక్టర్ గా ఉన్నాడు. ఈ విద్యా సంస్థ మొత్తం ఇతని ఆధ్వర్యంలోనే నడుస్తుంది. అక్కడ పనిచేసే టీచర్స్, వార్డెన్స్, స్వీపర్స్ అందరూ ఇతని చెప్పు చేతుల్లోనే ఉంటారు. ఇతను గీసిన గీతను దాటేందుకు ఎవరు సాహసం చేయరు. పొరపాటునో గ్రాహపాటునో ఎవరైనా ఎదురు మాట్లాడితే చాలు క్షణాల్లో పెట్టే బేడ సర్దుకొని రోడ్డున పడాల్సిందే. అంతలా కర్కోటకంగా విషం చిమ్ముతూ అధికార దర్పం ప్రదర్శించేవాడు ఇతను. అయితే ఈ ఇన్స్టిట్యూట్ లో చదువుకునే విద్యార్థినులకు శారదాపీఠం స్కాలర్షిప్ ను ప్రొవైడ్ చేస్తుంది. ఈ స్కాలర్షిప్ కు సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ రూపాయి ఫీజు కూడా కట్టకుండా విత్ హాస్టల్ తో సహా అన్ని ఫ్రీయే. అయితే ఈ స్కాలర్షిప్ కు సెలెక్ట్ చేయడం అనేది పూర్తిగా ఈ స్వామీజీ చేతుల్లోనే ఉంటుంది. నికృష్టపు ఆలోచనలతో కామవాంఛలతో కుళ్ళిపోయి కాషాయం కట్టుకున్న ఈ స్వామీజీ పేదవాళ్ళ పిల్లలను వెతికి వెతికి వాళ్ళ తల్లిదండ్రులకు తీయటి మాటలు చెప్పి స్కాలర్షిప్ పేరుతో తన ఇన్స్టిట్యూట్ లో చేర్చుకునేవాడు. అలా ఈ శారదా ఇన్స్టిట్యూట్ లో ప్రస్తుతం ఫ్రీ స్కాలర్షిప్ తో చదువుకునే అమ్మాయిలు ముప్పై రెండు మంది ఉన్నారు. అందులో పదిహేడు మంది అమ్మాయిలు ఇతని వేధింపులు, అరాచకాలు, అఘాయిత్యాలు తాళలేక మూకుమ్మడిగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అయినా కూడా పరిస్థితుల్లో ఎటువంటి మార్పు రాలేదు. అక్కడ చదివే స్టూడెంట్స్ అందరూ కూడా ఎయిర్ ఫోర్స్ కు సంబంధించిన విద్యార్థినులు. వారందరూ కూడా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వారు. అయితే అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ఒకరోజు ఒక స్టూడెంట్ కు ఎయిర్ ఫోర్స్ లో పనిచేసే మేడంతో పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త వాళ్ళ మధ్య ఫ్యామిలీ రిలేషన్షిప్ గా మారింది. ఆ చనువుతో ఆ స్టూడెంట్ ఆ ఎయిర్ ఫోర్స్ మేడం కు తనకు జరిగిన అన్యాయం గురించి, ఇన్స్టిట్యూట్ లో జరిగే అరాచకాల గురించి చెప్పింది. ఆ స్టూడెంట్ చెప్పిన విషయాలన్నీ విన్న ఆ మేడం రెండో కంటికి తెలియకుండా ఇన్స్టిట్యూట్ లో ఎంక్వైరీ మొదలుపెట్టింది. దాంతో అక్కడ జరిగే అరాచకాల గురించి తెలుసుకున్న ఆ మేడంకు ఆక్రోశం, ఆవేశం కలిగింది. ఎంతో భవిష్యత్తు ఉన్న ఇంతమంది విద్యార్థినులు ఇలా చీకటి కోపంలో మగ్గిపోకూడదు అని నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని వాళ్ళ హై అఫీషియల్ అయిన ఐఆర్ఎఫ్ అధికారి దృష్టికి తీసుకువెళ్లింది. పూర్తిగా ఎంక్వైరీ చేసిన ఆ ఐఆర్ఎఫ్ అధికారి ఈమెయిల్ రూపంలో పోలీస్ కంప్లైంట్ చేశారు. అంత పెద్ద అధికారి చేసిన ఈమెయిల్ ను ఇంతకు ముందు పదిహేడు మంది అమ్మాయిలు ఇచ్చిన కంప్లైంట్ ను ఆధారంగా చేసుకొని పోలీసులు ఎంక్వైరీ చేయగా విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. ఈ దౌర్భాగ్య దగాకోరు చైతన్యానంద సరస్వతి స్వామీజీ ఏ స్టూడెంట్ పై తన కన్ను పడితే ఆ స్టూడెంట్ తన దగ్గరికి వచ్చేలా సామదాన భేద దండోపాయాలను ప్రయోగించేవాడు. తొలుత హాస్టల్ వార్డెన్ సాయంతో ఫోన్ కు వాట్సాప్ మెసేజెస్ ను చేసేవాడు. ఈ రాత్రి ఒంటరిగా నా రూమ్ కు వస్తే ఫ్రీగా ఎంజాయ్ చేసే ఫారెన్ ట్రిప్ కు తీసుకువెళ్తాను అని, కావాల్సినన్ని డబ్బులు ఇస్తా, ఖరీదైన ల్యాప్టాప్, మొబైల్స్ కొనిపిస్తానంటూ మెసేజ్ చేసేవాడు. ఈ మెసేజెస్ కు రెస్పాండ్ అవ్వని అమ్మాయిలను వార్డెన్ తోనూ టీచర్స్ తోనూ బెదిరించేవాడు. అయినా లొంగని అమ్మాయిలను బ్లాక్ మెయిల్ చేసేందుకు ఏమాత్రం వెనకాడేవాడు కాదు. మరింత బెదిరింపులకు దిగేవాడు. డిగ్రీ పాస్ అయినట్టు సర్టిఫికేట్ కూడా ఇవ్వను అంటూ ఇలా అనేక రకాలుగా బెదిరించేవాడు. ఇలా ఇతగాడి అరాచకానికి బలైన స్టూడెంట్స్ పదిహేడు మంది ఉన్నారు అంటే ఇతని క్రూరత్వం ఎంతలా ఉందో ఊహించడం కూడా కష్టం. ఈ విషయం బయటకు పొక్కడంతో స్వామీజీ పత్తా లేకుండా పారిపోయాడు. శారదాపీఠం ఇతన్ని డైరెక్టర్ పదవి నుండి పూర్తిగా తొలగించింది. ఇక నుండి అతనికి శారదాపీఠానికి ఎటువంటి సంబంధం లేదని ఒక నోట్ను రిలీజ్ చేసింది. ఇతనిపై పలు సెక్షన్ల కిందట టూ థౌజండ్ నైన్ లో అనేక కేసులు నమోదయ్యాయి. టూ థౌజండ్ సిక్స్టీన్ లో ఒక మహిళ తనను లైంగికంగా వేధించాడు అంటూ పోలీసు రికార్డులో ఉంది. ఎన్ని కేసులు ఉన్నా, ఎన్ని అఘాయిత్యాలు జరిపినా పెద్ద మనిషి ముసుగులో సమాజంలో చలామణి అయ్యేవాడు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో క్యాంపస్ లో ఒక అన్నోన్ నెంబర్ ప్లేట్ ఉన్న కారు దొరికింది. ఆ కారును ఆ స్వామీజీయే వాడేవాడు అని ఇన్వెస్టిగేషన్ లో తేలింది. పారిపోయిన ఈ స్వామీజీ కోసం గాలింపులు మొదలుపెట్టిన పోలీసులు లొకేషన్ ను ట్రాక్ చేయగా ఆగ్రాలో ఒక మారుమూల ప్రాంతంలో తలదాచుకున్నాడు అని తెలిసింది. ఇలాంటి చీడపురుగులు సమాజంలో సన్యాసి వేషం కట్టి చలామణి అవుతూనే ఉన్నంత కాలం ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటవి. ఇలాంటి ఘటనలు ఒకదాని తర్వాత ఒకటి ఇప్పటికి ఎన్ని వెలుగులోకి వచ్చి ఉంటవి. పంజాబ్ హర్యానా సరిహద్దు ప్రాంతాల్లో అల్లకల్లోలం సృష్టించిన డేరాబాబా రాసలీలల రోత వెలుగులోకి వచ్చిన రోజుల వ్యవధిలోనే నిత్యానంద స్వామి కీచక పర్వం దేశాన్నే ఊపేసింది. ఇలా దైవం పేరుతో దెయ్యాలుగా మారి రాక్షస క్రీడను రసాభాసగా సాగిస్తూ పవిత్ర భారతావని సంస్కృతిని సాంప్రదాయాల్ని అపవిత్రం చేసే ఇలాంటి ముసలి ముదరాష్టపు మోసగాళ్లకు మరణదండనే అంతిమ శిక్షగా మారేలా చట్టంలో మార్పులు రావాలి. మరో మనిషి బాబాగా అవతారం ఎత్తాలి అంటే భయపడేలా శిక్షలు ఉండాలి. శవాల మీద చిల్లర కోసం చితాభస్మాన్ని ఒంటికి పూసుకొని స్వామీజీగా కాషాయం కట్టిన ప్రతివాడు దైవాంశ సంభూతుడు కాదు అని ప్రజలు గ్రహించాలి. మూఢనమ్మకాల ముసుగులో జీవితాలను బలిపెట్టడం ఎంతవరకు న్యాయం? ఇలాంటి స్వామీజీలు చీడపురుగుల సమాజంలో క్షేమంగా సంచరించినంత కాలం ఆడపిల్లలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండవు అనేది నగ్న సత్యం. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.